పూజ చేసేటప్పుడు ఎటువంటి నియమాలను పాటించాలి? పూజ చేసేటప్పుడు కొన్ని నియమాలను పాటించాలని, అలా పాటించడం వలన భగవంతుడు యొక్క అనుగ్రహం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. పూజ చేసేటప్పుడు తప్పకుండా కూర్చుని మాత్రమే పూజ చేయవలెను. వట్టి నేలపై కూర్చుని పూజ చేయకూడదు. నేలపై ఆసనాన్ని వేసుకుని దానిపై కూర్చుని పూజ చేయవలెను. పూజ మందిరం శుభ్రముగా ఉండాలి. పూజ మందిరంలో తప్పకుండా వరిపిండితో ముగ్గు వేయాలి. ముందుగా దేవుడి చిత్రపటాలకు గంధం బొట్టును, దానిపై కుంకుమ బొట్టు పెట్టాలి. స్నానం చేయకుండా పూజ గదిలోకి వెళ్ళకూడదు. స్నానం చేసిన తర్వాత మాత్రమే పూజ చేయాలి. పూజ కొరకు తీసుకువచ్చిన పువ్వులను నీళ్లతో కడగకూడదు. గంటను మ్రోగించే ముందు ఒక పువ్వును తీసుకుని గంటకు తాకించి తర్వాత మాత్రమే గంటను మోగించాలి. గంటను నేలపై పెట్టకూడదు. పూజ మందిరంలో తప్పకుండా పంచపాత్రను ఉంచాలి. పంచపాత్రలో నిండుగా గంగాజలం తీసుకుని దానిలోకి తులసి దళాలను వేయాలి. ఆచమనం చేసేటప్పుడు ఎప్పుడూ కూడా శబ్దం చేయకూడదు. ఆచమనం చేసేటప్పుడు మగవారి యొక్క మీసాలకు, గడ్డాలకు జలాన్ని తగిలించకూడదు. ఎడమ చేతితో ఉద్దరినిలో ఉన్న నీళ్లను తీసుకుని కుడి చేతిలో పోసుకుంటూ ఆచమనం చేయాలి. బహిష్టులు, మైలు ఉన్నవారు పూజ మందిరంలోనికి రాకూడదు. వారు తిరిగే చోట దీపారాధన చేయకూడదు. వాసన చూసిన పువ్వులను, నేలపై పడిన పువ్వులను, రెక్కలు తెంపిన పువ్వులను, పురుగులు ఉన్న పువ్వులను, చెడువాసన వస్తున్న పువ్వులను పూజకు ఉపయోగించకూడదు. దేవుడికి నేతితో దీపం వెలిగించినప్పుడు దేవుడికి ఎడమవైపున ఉంచాలి. నూనెతో దీపం వెలిగించినప్పుడు కుడివైపున ఉంచాలి. దేవుడికి నైవేద్యం లేకుండా పూజ చేయకూడదు. ఏ నైవేద్యం లేనప్పుడు పటిక బెల్లం అయినా దేవుడికి నైవేద్యం పెట్టవచ్చు. ఒక వత్తితో దీపారాధన చేయకూడదు. దీపారాధన కుందులో ముందుగా నూనెను వేసి తర్వాత ఒత్తులను వేసి దీపారాధన చేయవలెను. అగ్గిపుల్లతో నేరుగా దీపారాధన చేయకూడదు. కుంకుమతో భగవంతుడిని అర్చించేటప్పుడు కుంకుమను భగవంతుడు యొక్క పాదాల దగ్గర మాత్రమే ఉంచాలి. ముఖం మీద పడేటట్లు పూజ చేయకూడదు. తూర్పు మరియు ఉత్తర దిక్కులకు అభిముఖంగా కూర్చుని పూజించడం మంచిది. తప్పకుండా పూజ మందిరం ఈశాన్య దిక్కులో ఏర్పాటు చేసుకోవాలి. దీపారాధన ప్రమిదను ఎప్పుడూ కూడా నేలపై ఉంచరాదు. ప్రమిద క్రింద ఒక ఆకును లేదా ఒక ప్లేటును ఉంచి దీపారాధన చేయాలి. పత్తితో తయారు చేసిన వత్తులతో మాత్రమే దీపారాధన చేయాలి. సూర్యోదయానికి ముందే నిద్రలేచి సూర్యుడు ఉదయించక ముందే పూజ చేస్తే భగవంతుని యొక్క అనుగ్రహం కలుగుతుంది.